Hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. ఇవాళ ఈ వీడియోలో నిరుద్యోగ యువతలకు ఒక గుడ్ న్యూస్ వచ్చింది. ఆ గుడ్ న్యూస్ ఏంటంటే ఇండియన్ నేవీలో సెవెన్ ఫిఫ్టీ వన్ ఉద్యోగాల భర్తీకి ఎక్సలెంట్ గా ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఇండియన్ నేవీలో ఆ టైప్ ఆఫ్ జాబ్స్ ఏంటి, ఇప్పటికీ భారీ వర్షాలు కురవడం, పడవ నావిక్ కావచ్చు, ఇండియన్ నేవీలో భారీ టైప్ ఆఫ్ జాబ్స్ అండి, ఆ లోకో పైలట్ కావచ్చు, తదితర ఉద్యోగాలు ఉన్నాయి. వాటికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ గా తెలుసుకో, ఓకేనా? So let start. Friends, మొత్తానికి మొత్తంలో ఇండియన్ నేవీలో seven forty and one fifty one ఉద్యోగాలతో ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. So intermediate, S S C, degree holders అందరు కూడా అప్లై చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి కావాల్సినటువంటి విద్యా అర్హతలు కావచ్చు, నోటిఫికేషన్ పీడిఎఫ్ కావచ్చు, అయితే బ్రహ్మాండంగా మీకు వీడియో కింద లింక్ రూపంలో అప్డేట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, ఇండియన్ నేవీలో అసలు భారీ వర్షాలకు ఎమర్జెన్సీ పడవ ప్రయాణం చేస్తున్నటువంటి సైనికులు సైనికుల ఇండియన్ నేవీ పౌరులంతా కూడా రక్షణగా అండ్ ఒక కానిస్టేబుల్ ఉద్యోగానికి లేనంత పవర్ కూడా ఇండియన్ నేవీ డిపార్ట్మెంట్ కి వాళ్ళ ఉంది. ఈ ఇండియన్ నేవీలో జాబ్ చేయాలి అంటే నిజంగా ఆ, చాలా బీచ్ లో వెళ్ళొచ్చు అండ్ మంచి మంచి సముద్రాలు కూడా చూడొచ్చు. అలాగే ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటిది అండ్ ఎలా సెలక్షన్ ప్రాసెస్ ఏముంటుంది, ట్రైనింగ్ ఎక్కడ ఉంటుంది, ఓకే అండ్ తెలుగు రాష్ట్రాల్లో కూడా ట్రైనింగ్ సెంటర్స్ మన హైదరాబాద్ లో అవైలబుల్స్ ఉన్నాయా, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ గా అంటే నోటిఫికేషన్ పీడిఎఫ్, అప్లికేషన్ ఫామ్, విద్యా అర్హతలు కావచ్చు అండ్ టైప్ ఆఫ్ పోస్టులు ఏంటి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా చాలా వెల్ అండ్ క్లియర్ కట్ గా మీకు వీడియో కింద లింక్ రూపంలో అందించడం జరిగింది, ఓకేనా? ఈ వీడియో తప్పకుండా ఒక పది మందికి షేర్ చేయండి. అర్హత గల అభ్యర్థులకు మాత్రం దయచేసి తెలియజేయండి. అండ్ మీకు వచ్చినటువంటి ప్రతి సలహాలను, సందేహాలను కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి, ఓకేనా? Thanks for watching. జై హింద్.